పిల్లల జాతకాలు చూపిద్దామని వచ్చారన్నయ్యా.
ఎంతమంది పిల్లలు?
నలుగురు పిల్లలయ్యా.
జాతకాలు ఇవ్వండి.
ఇది నా పెద్ద కుమారుడు రామచంద్ర జాతకం.
ఏంటా ఇది? ఈ ఒక్క చేప రొయ్యలతో కలిసి లండన్ వెళ్ళిందంటే మొత్తం కన్సైన్మెంట్ రిటర్న్ అవుతుంది. ఆ తర్వాత ఎండు చేపలు అమ్ముకోవాల్సిందే. అప్పుడు ఇంకా రైతు బజార్లో కూర్చొని నువ్వే అమ్మాలి. తోలు చేస్తా.
అనయ్య, మన సంఘం నుంచి చిన్నయ్య కమిటీ మెంబర్లు వచ్చారు.
నమస్కారం.
నమస్కారం బాబు.
కూర్చోండి.
విషయం అన్నయ్యకి చెప్పండి.
బాబు, వచ్చే నెల మన సంఘ ఎన్నికలు వస్తున్నాయి కదా, అందులో ప్రెసిడెంట్కి మిమ్మల్ని పోటీ లేకుండా ఎన్నుకోవాలని మేము నిర్ణయించుకున్నాం.
ఏ సుబ్బారావు గారు ఉన్నారుగా?
ఉన్నారు, కానీ మీలాంటి పెద్ద వ్యాపారవేత్తలు ప్రెసిడెంట్గా ఉంటే మన సంఘం స్ట్రాంగ్గా ఉంటుంది కదా.
అయ్యా, మన కంపెనీలో ఆరు వందల మంది కంటే ఎక్కువ పనిచేస్తున్నారు. అందులో ముప్పా వంతు వేరే కులం వాళ్లే. అందువల్ల కుల సంఘానికి అన్నయ్య ప్రెసిడెంట్గా ఉండడం అంత బాగోదనిపిస్తోంది.
అయినా మన వాళ్ళ మీద మాకు ఎంతో నమ్మకం ఉండబట్టే ముఖ్యమైన పనుల్లో మన వాళ్ళనే పెట్టాం.
ఏ మీరే ప్రెసిడెంట్గా ఉండొచ్చుగా, ఎవరు కాదన్నారు?
ఏంటి నేనా? నేను ప్రెసిడెంట్గా?
ఇలా చూడండి, వేరే ఊరికి పొట్టకూటి కోసం వచ్చి ఉండొచ్చు, సంఖ్యలో తక్కువగా ఉండొచ్చు, కానీ ఎందులోనూ తక్కువగా ఉండకూడదు. మహానాడులు జరపండి, మైకుల్లో అరవండి, కటౌట్లు పెట్టండి, పోస్టర్లు అంటించండి, అన్నిటికీ మీకు ఫండింగ్ చేస్తా. కానీ పిఆర్వి కుటుంబం పేరు ఏ పదవిలోనూ పోస్టర్లోనూ ఉండకూడదు.
ఇది నా చిన్న కొడుకు రవిచంద్ర జాతకం.
ఏంటి చిన్న కొడుకు జాతకం అంటున్నారు, చూడ్డానికి పెద్ద కొడుకు జాతకంలా ఉంది.
అయ్యా, వీరు మొదటి భార్య కాలం చేశారు. ఇతను రెండో భార్య కొడుకు, మా అక్కయ్య గారు అబ్బాయి.
కానీ ఆ పిఆర్వి కుటుంబం వాళ్ళ కులపోళ్ళు ఎవ్వరూ రారు. అంత పగ పెరిగింది.
కుటుంబ ఆస్తులు, వ్యాపారం అన్నీ నా పేరు మీద ఉన్నాయి. నేను బాగున్నప్పుడే పిల్లలకు ఈ ఆస్తిపాస్తులు పంచేద్దాం అనుకుంటున్నాను. వీటిని భరించే యోగం వాళ్ళ జాతకాల్లో ఉందో లేదో చూసి చెప్పండి.
ఈ పిల్లాడికి మీ ఆస్తిలో పిడికెడు మట్టి కూడా దక్కదు. కానీ చివరి వరకు మీ కుటుంబం కోసం పిడికిలి బిగిస్తాడయ్యా. వాడు ఏనుగు లాంటివాడు, మీ అందరినీ తన భుజాల మీద ఎత్తుకొని మోస్తాడు. కానీ మీ కుటుంబానికి ఓ సమస్య వస్తే ఎదురుగా ఎవరున్నా పట్టించుకోడు, ఎత్తి పడేసి తొక్కుతాడు.
సార్, పిఆర్బీ రవి పెదపూడి వైపు వెళుతున్నారు సార్.
బాచీకి శ్రద్ధాంజలి ఘటించే చోట ఈయనకేం పనయ్యా?
సార్, నెక్స్ట్ చెక్ పోస్టులో బ్లాక్ చేయమంటారా సార్?
ఆయన అడ్డుకుంటే మనకేనయ్యా ఇబ్బంది.
Okay sir. ఏ అందరూ రండయ్యా.
ఎంత పెద్ద సమస్య వచ్చినా ఒక్కడే వెళ్ళి నిలబడతాడు.
ఏంటక్కా చచ్చినోడు బతికొచ్చాడు?
వీడు చచ్చినవాడు అన్నయ్య. ఇద్దరూ కమల పిల్లలు. జైలు నుంచి నాలుగు రోజులు పెరోల్లో వచ్చాడు.
బాజీ ఇంకా చావలేదు, నా రూపంలో బతికే ఉన్నాడు. త్వరలో జైలు నుంచి బయటికి వస్తా. చావడానికి అందరూ సిద్ధంగా ఉండండ్రా.
నువ్వు ఒంటరి వాడివైపోయావు బావా. నీ తమ్ముడు నీకు దూరం అయిపోయాడు బావా.
లింగం, రెండు కన్నుల్లో ఒక కంటిని పీకి పారేశారా?
ఏంట్రా లోపల ఎవరూ లేరు? రే బాను, వెళ్ళేంటో చూడరా.
అన్నా
ఏరా అప్పిగా, పిఆర్వి కుటుంబానికి సముద్రం కుటుంబానికి పగుంటే నువ్వు మధ్యలోకి వచ్చి దూరతావు ఎందుకురా? పడవ తీరా, పుచ్చలు లేచిపోద్ది. ఇలా రోడ్డు మీద మాట్లాడడం కంటే అదే పడవ వేసుకుని చేపలు పడ్డానికి వెళ్ళంటే ఓ వెయ్యి రూపాయలకి చేపలు దొరికేవి. నీ పెళ్ళమైనా సంతోషించేది.
<laughs> లోపల భయాన్ని ఉంచుకుని బయటికి ధైర్యంగా మాట్లాడుతున్నావా?
కత్తి పట్టుకున్న వాడికేరా భయం, సిగరెట్ పట్టుకున్న వాడికి ఏంట్రా భయం?
రేయ్, భయం అంటే ఏంటో నేను చూపిస్తాను రా.
రారా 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 రారా. భయాన్ని నేను చూపించినా నిజమైన భయం అంటే ఇదేరా. ఏరా ఇంతటితో ఆపేద్దామా? కావాలంటే ఓడిపోయానని ఒప్పుకుంటా, వెళ్ళి వాళ్ళతో చెప్పు. ఓడిపోయా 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 ఓడిపోయా. ఊరుకుంటే రెచ్చగొడతారా, తప్పుకుంటే తరిమి కొడతారా, తెల్ల జెండా ఊపితే దాన్ని తీసుకెళ్లి శవాల మీద కప్పుతారా?
రేయ్, ఈ టైర్ రాజోల్ బస్సుకి తగిలించి బస్ స్టాండ్కి పంపించావు. రేయ్, ఎంతసేపు బస్సు తుడుస్తారా? ఊరోళ్ళు రాళ్ళు కొట్టి పారేస్తారు. పో పోతాను తీసుకొని. ఇళయరాజా పాట ఇంటో వెళ్ళు. రేయ్, నీళ్లు బండికి కొట్రా, పక్కనున్నాడు గుడ్.
సరేనా సరేనా
పంచోడా.
అన్నా, ఎవరన్నా వాళ్ళు?
ఆగు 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 ఆగమంటుంటే. ఎవరయ్యా నువ్వు? ఇక్కడికి ఎందుకు వచ్చావు?
విజయవాడకి వెళ్ళాలి, బస్ ఎక్కడానికి వచ్చాము.
దానికి బస్ స్టాండ్కి పోవచ్చుగా.
ఎన్ని బస్సులున్నాయి, ఇది బస్ స్టాండ్ కాదా?
ఏయ్, ఇది బస్ డిపోనయ్యా. ఇక్కడ బస్ రెడీ అయ్యి బస్ స్టాండ్కి వెళ్తుంది. అక్కడ బస్ ఎక్కి బెజవాడ పో.
ఇది బస్ స్టాండ్కే కదా వస్తుంది. మేము ఇక్కడే ఎక్కి బస్ స్టాండ్కి వెళ్ళి విజయవాడకి వెళ్ళిపోతాం.
రే బట్ట పోరా బయటికి.
పోరా అవతలకి, బస్సు వెళ్ళిపోతుంది. రండి రండి.
అయ్యో, వీళ్ళు మన మాట వినేలా లేరే. రే బస్ ఎక్కేం చేస్తారా? దీనికి అసలే రెండు టైర్లు లేవు. రే రే వాళ్ళు ఆపండి రా. రే ఆగు. రే వాళ్ళు ఆపండి రా. రే రే ఎర్రిన ఫుల్కా కిందకి దిగరా.
దిగడం కుదరదు, పోరా.
రేయ్, వీడు ఖాళీగా ఉన్న బస్సులో సీటు పట్టుకోవడానికి ప్లాన్ వేస్తున్నాడు. ఇంత త్వరగా మన దారికి రాడు. తీరా గాననే.
నువ్వు షూట్ చేస్తే పోలీసులు ఊరుకుంటారా?
ఊరికే ఉన్న వాళ్ళని లోపలికి ఎందుకు లాగుతున్నావు? నిన్ను కాల్చి కాదురా, కడిగి దించుతా.
కన్నని చెప్పి పైపు తీస్తావా?
ఇప్పుడు చూడరా. ఏ ఎక్కడికి పారిపోతున్నారు? ఆగండి ఆగండి, దిగండి, కిందకి దిగండి. దిగుతారా లేదా? త్వరగా దిగండి, నీళ్ళు అయిపోతున్నాయి. దిగ దిగ, అంతే. అది నాతోనే పెట్టుకుంటారా ముసలాడా?
చింపిరి జుట్టు మా ఊరికి రారా, నీ సంగతి చెప్తాను.
పో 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 ఇక్కడి నుంచి.
నిన్ను నేను అక్కడ చూసుకుంటాను రా.
ఇంకోసారి ఇటురా చెప్తా, డీజిల్తో తడిపి తగలెట్టేస్తా. పడగా.
మంచి ట్రీట్మెంట్ అన్నా.
రేయ్, నేను ఇంటికి వెళ్ళి రవణతో మాట్లాడొస్తా. రాజోలు బెజవాడ నుంచి కుర్రాలు వస్తారు, కూర్చోబెట్టు. ఏంటి ఎక్స్ట్రా దెబ్బకు.
సరేనా.
అనా అనా ఆపనా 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 బండి ఆపనా ఆపు.
ఏమైందిరా?
ఇల్లే కోర్టులో ఉంది, అన్నీలందరూ లాయర్లా కూర్చొని ఉన్నారు. నువ్వు గనక లోపలికి వెళ్తే నిన్ను అలాగే బోన్లో నిలబెట్టేస్తారు.
రే, నన్ను కాపాడడానికి లేడీస్ ఆర్మీ, చిల్డ్రన్స్ నేవీ ఉందిరా, మరి ఇంకే.
అవును కదా, దేవమ్మ లోపల ఉంది, నిన్ను కాపాడేస్తుంది. అనా అనా, రాజోలు బెజవాడ నుంచి కుర్రాలు దిగిపోయారు. నెల్లూరు ఒంగోలు నుంచి సాయంత్రంకి వచ్చేస్తారు.
ఓరి బండదవా, నన్ను అడగకుండా ఎందుకు రమ్మన్నావురా?
నువ్వు భలేవాడివే. ప్రతి సంవత్సరం బాచిగాడి వర్ధంతికి ఏదో ఒక గొడవ తెచ్చి పెడుతున్నారు. ఈ సంవత్సరం పెసలుగా ఓ యాభై మందితో గోదావరి దాటకుండా గోడ కట్టేద్దాం, ఏమంటావు?
ఈ రాత్రికి ఎవడు రాడ్లే, ఉదయాన్నే వాళ్ళకి సీన్ సితారైంది.
ఏ అన్నా, అవసరానికి ఆన్లైన్లో పిలిస్తేనే కత్తులతో వచ్చే కిరాక్ టీమ్ అన్నా, వద్దంటే అప్సెట్ అవుతారు. సర్లే, హాఫ్ బిర్యానీ కొని తృప్తిగా పెట్టి తిరిగి పంపిస్తా.
అదేంట్రా హాఫ్ బిర్యానీ? మన కుర్రాళ్ళు ఫుల్ బిర్యానీ కొనిపెట్రోయ్. రే అమ్మో, నా బంగారు తల్లి, ఏంట్రా?
ఆగరా, చావింటికెళ్ళి కాళ్ళు కూడా కడుక్కోకుండా వస్తున్నావు. వెళ్ళి స్నానం చేసిరా పో.
అనయ్య, నేను చావింటికి వెళ్ళాను, వచ్చే దారిలో సముద్రంలో మునిగి లేచాను. అలాగే కుమారింటికి వెళ్ళి చేపల పులుసు అన్నం తినే వస్తున్నా.
వాడి కులమేంటి, మన కులమేంటి? వాడింట్లో తిన్నానని గొప్పగా చెప్తున్నావు.
అనయ్య, ఈ కాలంలో కూడా కులం గురించి మాట్లాడకనయ్యా, మనల్ని పాతకాలం మనుషులు అనుకుంటారు, తప్పనయ్యా.
ఎవర్రా తప్పు? ఎవరు తప్పు? అన్నయ్యనే తప్పంటావా?
అనయ్య, నేను చెప్పింది
ఎరా, ఎవరు పాతకాలపు మనుషులు? కొత్తలో ఉన్న గొప్పతనం ఏంటి?
అనయ్య, ఓ మాట వరుసకన్నాను,
మాట వరుసని నోటుకొచ్చినట్టు మాట్లాడతావా?
అది కాదు
ఏరా, ఆ సముద్రం ఏడేళ్లుగా మనకి ఎన్ని తలనొప్పులు తెస్తున్నాడు. వాడింటి చావుకు ఎందుకురా వెళ్ళావు?
అనయ్య. బాచి చావుకి మనము ఒక కారణమన్న పశ్చాత్తాపంతో అక్కడికి వెళ్ళొచ్చానన్నయ్య.
బాబు, ఒకసారి వంటగదికి వస్తావా? గ్యాస్ అయిపోయింది, సిలిండర్ మార్చాలి.
హే, పో లోపలికి.
సరే వదిన.
ఎప్పుడు చూసినా అడ్డంగా వచ్చి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటుంది.
అయ్యా రామచంద్ర, ఆ కాలంలో నేను వ్యాపారం మొదలెట్టినప్పుడు కాకినాడలో బట్టే మొత్తం చేపలన్నింటినీ నాకే ఇవ్వాలని సముద్రం నాకు అండగా నుంచున్నాడయ్యా. అందువల్ల తమ్ముడు వెళ్ళి రావడంలో తప్పులేదయ్యా.
ఏమిటి మీరు వాణ్ణి వెనకేసుకొస్తున్నారు?
నువ్వు ఊరుకోవే.
ఒరే, ఏ రోజైతే నువ్వు మీ అన్నల మాట వింటావో ఆ రోజే బాగుపడతావు.
పిన్ని, మన రొయ్యల ఫామ్ చూసుకోవచ్చు, థియేటర్ కలెక్షన్ ఎంత వచ్చిందో చూసుకోవచ్చు, వైజాగ్లో షిప్పింగ్ పనులు చూసుకోవచ్చు. ఇవన్నీ వదిలి పారేసి మన బస్ డిపోని ఒక బేవర్స్ అడ్డాగా మార్చాడు. బుద్ధుందారా? బుద్ధుందా నీకు?
గణపతి శరణం, గణపతి శరణం, గణేశ శరణం, గణపతియే విఘ్న వినాశక గజముఖ నాయక అఖిల ముఖాచేది గణపతియే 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 గణపతియే.
ఏంటన్నయ్య, ఏం చెప్పిన మాట వినడం లేదు?
మన తల్లి కడుపున పుడితే మాట వింటాడు. సవితల్లి కొడుకు కదా, అందుకే అలా ఉన్నాడు. నాన్న కోసమే ఓపిక పడుతున్నా.
అరే వచ్చేసాడు. అన్నా రానా రానా, మన వాళ్ళంతా నీకోసం వెయిటింగ్.
అరే ఏంట్రా అందరూ మందు బాటలతో కూర్చున్నారు?
నువ్వే కదా కొనిమన్నా.
రే నేనెప్పుడు రాన్నాను?
అన్నా మాట మార్చుకో, నేను అన్నదేమో హాఫ్ బిర్యానీ చాలని, నువ్వే ఫుల్ బిర్యానీ కొనిమన్నావు.
రే పండెదవా, నేను కొని మంది ఫుల్ బిర్యానీ రా.
అన్నా బిర్యానీ మెక్కితే సైడ్ డిష్గా మందు కొట్టాలట, అదే ఇప్పుడు కల్చర్ అట. నన్నేం చేయమంటావు? విజిటర్లు వెయిట్ చేస్తున్నారు.
మనేనా ఎలా ఉన్నావు? శేఖరు అందరు బాగున్నారా? రే రే
అన్నా, మీరు తాగాక మేము తాగాలని వెయిట్ చేస్తున్నాం అన్నా.
అయ్యయ్యో, నేను తాగే మూడ్లో లేను, త్వరగా ఇంటికి వెళ్ళాలి.
అన్నా ఏంటన్నా?
అన్నా పీకల దాకా తాగడం ఎందుకు, పీక తడిచేదాకా తాగు, కంపు పోగా ఇంటికి పోదాం. ఏంటి
అంతేనంటావా? ఏవో ఏరా ఉంగరాలు, ఎలా ఉన్నావురా?
ఏదో ఉన్నానన్నా.
ఎందుకురా డల్గా ఉన్నావు?
ఆడి పిల్లవాడిని చెప్పుతో కొట్టు. అన్ని ఇలా పిండి పిసికే బాడీ పెంచేస్తున్నాడు.
ఇదేం దారుణం అండి, ఓ మగాడి చేత పిండి పిసికిస్తూ ఆడవాళ్ళందరూ వేరే పనులు చూసుకుంటున్నారేంటి?
ఏమయ్యా, ఎక్కడైనా పరోటాకు పిండి లేడీస్ పిసికారా? పరోటా మాస్టర్ అని పిలుస్తారు, పరోటా టీచర్ అని పిలుస్తారా? ఇక్కడ ఇక్కడ అన్న పరోటా మాస్టర్.
ఇదిగోండమ్మా.
ఏంటయ్యా అదే?
ఫోటోలు.
అది ఎప్పుడు రవిబాబే కదా పిండి పిసుకుతాడు. తనతో పాటు పిసకడానికి ఒక అమ్మాయిని చూడమని చెప్పాను. తనని కూడా వాడే సెలెక్ట్ చేసుకుంటే ఓ పని అయిపోతుంది కదా, అందుకని.
చూపించు.
ఈ అమ్మాయి
ఏంటమ్మా అదే, నాకు జుట్టు మొలిచినట్టుగా ఉంది.
ఈమె అన్ని పరోటాలు తినేస్తుంది, మనకి మిగలవు. వద్దు.
ఈ అమ్మాయి
అయ్యయ్యో, సెల్ఫీ పేరుతో తాడు లేకుండానే ఊరేసుకున్నట్టుగా ఉంది. రిజెక్టెడ్.
ఈ అమ్మాయి
ఇప్పుడు నా కాలేజ్ సీనియర్ అక్క.
అవునా? దుప్పట్టా వేసుకుందంటే పద్ధతి గల పిల్ల అయి ఉండాలి.
ఈ అమ్మాయి మీ ఇంటికి వర్కౌట్ అవ్వదు.